Hi friends, welcome to Shiva Pharmacist channel. So జనరల్గా మనం గమనిస్తుంటామండి, చిన్నపిల్లల్లో కానీ పెద్దల్లో కానీ ఎవరిలోనైనా సరే వాట్స్ అవుతూ ఉంటాయి. వాట్స్ అంటే ఉలిపిర్లు లేదా పులిపిర్లు అంటూ ఉంటారు. సో ఇవి అవుతూ ఉంటాయి, కాళ్ళకు అవుతూ ఉంటాయి, చేతులకు అవుతూ ఉంటాయి, అరికాళ్ళకు అవుతూ ఉంటాయి, అరచేతులకు అవుతూ ఉంటాయి, మోకాళ్ళ దగ్గర అవుతూ ఉంటాయి, నెక్ దగ్గర అవుతూ ఉంటాయి. సో ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి జనరల్గా. ఓకేనండి. ఇవి ఎందుకు అవుతూ ఉంటాయి అంటే జనరల్గా ఇది మనకు హ్యూమన్ పాపిలోమా వైరస్ అని ఒక డస్ట్లో ఒక వైరస్ ఉంటుందండి. ఆ వైరస్ సంక్రమించినప్పుడు ఈ చర్మం మీద, పైన చర్మం మీద ఇది ఒక ప్రోటీన్ లేయర్ లాగా ఏర్పడి అది మనకు ఆ వాట్స్ పులిపిరి లాగా అవుతుంది అనమాట. ఓకేనండి, వైరల్ ఇన్ఫెక్షన్ ఇది. సో ఎక్కువగా చిన్నపిల్లలు అవుతుంటుంది, ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువగా డస్ట్లో ఆడుకుంటారు కాబట్టి వాళ్ళకి అవుతూ ఉంటుంది. సో అక్కడి నుంచి సోకుతూ ఉంటుంది వేరే వాళ్ళకి కూడా. ఓకేనండి. సో ఇది జనరల్గా వాట్స్ వచ్చినప్పుడు మనకు ప్రమాదం ఏమీ లేదు, కాకపోతే చూడడానికి కొంచెం అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఫేస్ మీద ఏదో మచ్చలాగా ఉన్నట్టు, ఎక్కడైనా మచ్చలాగా ఉన్నట్టు, డిఫరెంట్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో దీనివల్ల ప్రమాదం ఏమీ లేదు, కాకపోతే చూడడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది, అంతే అండి. సో దీన్ని తీసేయడానికి అనేక రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు మన వాళ్ళు. యాసిడ్ పెడుతూ ఉంటారు, కాలుస్తూ ఉంటారు, ఏదో వెంట్రుక పెట్టి చుట్టి కట్టుతూ ఉంటారు, అనేక రకాల క్రీమ్స్ అప్లై చేస్తూ ఉంటారు, కానీ ఇవి పోవు. ఓకేనా అండి. సో మరి జనరల్గా మరి ఇవి పోవాలంటే మనం ఏం అప్లై చేయాలి, ఏ క్రీమ్ అప్లై చేయాలి అనేది ఇప్పుడు మనం డిస్కషన్ చేద్దాం. ఓకేనా అండి. సో జనరల్గా అనేక రకాల మెడిసిన్స్ ఉంటాయి దీనికి. ఆయుర్వేదిక్లో వేమన పులిపిరి మందని ఉంటుంది. ఓకే, ఇట్లా రకరకాలు ఉంటాయి. Warts creams, warts cleansers, warts ointments రకరకాలుగా ఉంటాయి. సో ఇక్కడ మనకు ఒకటి ఈ salactin paint అనేది ఒకటి ఉందండి, salactin paint. So ముఖ్యంగా ఏంటంటే ఈ వాట్స్ రిమూవ్ అవడానికి సాలిసిలిక్ యాసిడ్ బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ సాలిసిలిక్ యాసిడ్ అనేది ఈ salactin paint ఉంది. ఓకేనండి. salactin paint మనకు సాలిసిలిక్ యాసిడ్తో పాటు లాక్టిక్ యాసిడ్ రెండు ఉన్నాయన్నమాట. సో జనరల్గా మరి ఇది ఎలా పనిచేస్తుందంటే మనకు ఎక్కడైతే వాట్ అయిందో ఆ వాట్ ఉన్న ప్లేస్ని ఫస్ట్ కొన్ని గోరువెచ్చని వేడి వాటితోని కడగాలన్నమాట. ఫస్ట్ వేడి వాటర్తో కడగాలి. కడిగిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక టబ్ ఒక టవల్ తీసుకొని బాగా రుద్దాలి, డ్రై అయిపోవాలి బాగా. ఆ డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఈ salactin paint అక్కడ ఒక వన్ టు త్రీ డ్రాప్స్ వరకు అప్లై చేయాలి. ఒక డ్రాప్ వేయాలి, డ్రై అయిన తర్వాత ఇంకో డ్రాప్, అట్లా ఇంకో డ్రాప్, అట్లా త్రీ డ్రాప్స్ వేయాలి, అంత ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఓకేనా. సో దీంట్లో ఉన్న సాలిసిలిక్ యాసిడ్ అనేది కెరటోలైటిక్ ప్రాపర్టీని చెందినది అనమాట. అంటే అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాన్ని కట్ చేస్తుంటారు, బ్రేక్ డౌన్ చేస్తూ ఉంటుంది ఆ పులిపిరిని. అట్లా మనకు పనిచేస్తుంది కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లి తగ్గిపోతూ ఉంటుంది. నెక్స్ట్ లాక్టిక్ యాసిడ్ ఉంది కదా, లాక్టిక్ యాసిడ్ ఏమో ఈ సాలిసిలిక్ యాసిడ్ యొక్క పర్ఫార్మెన్స్ని పెంచుతూ ఉంటుంది అనమాట. అలాగే ఎప్పుడు కూడా సాలిసిలిక్ యాసిడ్ అక్కడే ఉండే విధంగా చూసుకుంటూ ఉంటుంది. ఓకేనండి. అట్లా అట్లా మనకు లాక్టిక్ యాసిడ్ పనిచేస్తూ ఉంటుంది. దీన్ని డైలీ కూడా డైలీ అప్లై చేయడం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనకు ఆ యొక్క వాట్ అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. ఓకేనండి. సో అట్లా మనకు ఈ salactin paint అనేది పనిచేస్తూ ఉంటుంది. నేను మీకు పిక్చర్లో కూడా చూపిస్తాను salactin paint అనేది. సో ఇది చూసుకుని ఆన్లైన్లో ఉంటుంది, ఎక్కడ చూసుకొని పర్చేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. రైట్. సో ఇది ఫ్రెండ్స్ మరి ఈ warts and warts removal solution గురించి వెళ్ళి ఈ టాపిక్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇలాంటి హెల్త్ అప్డేట్ కోసము సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.